కాకినాడలోని ముల్తాన్ నగర్లో సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పోషణ్ భీ పడాయి భీ అనే అంశంపై నూట డెబ్బై ఎనిమిది మంది అంగన్వాడీ టీచర్లకు రెండు విభాగాలుగా విభజించి గత మూడు రోజులుగా నవచేతన ఆదర్శశీల అనే అంశంపై శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లకు పిల్లల పోషక ఆహారం లోపం లేకుండా పిల్లల ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాలుగా పోషకాహారాలు అందించాలని కాకినాడ అర్బన్ ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోతి శిక్షణ ఇవ్వడం జరిగిందని మీడియాకి తెలియజేశారు. కార్యక్రమంలో సూపర్వైజర్లు అరుణశ్రీ, దయామణి, ప్రభావతి మరియు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
తూరంగపేట కోడ్ నెంబర్ ఎయిట్లో వర్క్ చేస్తున్నానండి. మాకు ఈ మూడు రోజులు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు రోజులు పోషణ్ భీ పడాయి భీ అనే అంశం మీద మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ రోజు అయితే పడాయి బి అనే అంశం మీద ఇచ్చారండి. తర్వాత రోజునేమో పోషణ్ భీ అని, మూడో రోజుని పోషణ్ భీ పడాయి భీ అనే మూడు అంశాల గురించి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఏంటండి అవి?
ఫస్ట్ పోష పడాయి బి అంటే రెండు రకాలుగా విభజించారండి. నవజాత ఆదర్శాల, నవచేతన ఆదర్శాల అని రెండు భాగాలుగా విభజించారండి.
నవచేతన
ఒకటి గర్భస్థ శిశువు నుంచి మూడు సంవత్సరాల పిల్లల వరకు ఒకటి నవచేతన అనేది, మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు ఆదర్శాల అని విషయాల గురించి మాకు చెప్పారండి ఈ పిల్లల్లోనే.
జీరో టు త్రీ నవచేతన ఆదర్శశీల.
ఎందుకంటే వాళ్ళల్లో మూడు సంవత్సరాల పిల్లల్లో ఎయిటీ పర్సెంట్ బ్రెయిన్ డెవలప్ అవుతుందని, ఆ తర్వాత మూడు నుంచి ఆరు సంవత్సరాల్లో నైంటీ పర్సెంట్ బ్రెయిన్ డెవలప్ అవుతుంది కాబట్టి ఆ పిల్లల్లోని బాగా మనం చైతన్యం తీసుకురావాలంటే ఏ విధంగా ట్రైనింగ్ అవ్వాలో అవన్నీ మూడు రోజుల్లో మాకు చాలా బాగా చెప్పారండి.
ఇవి మీ తల్లులకి చెప్తారా? మీరు తీసుకొచ్చి
చెప్తామండి, మేమందరం చెప్తామండి. ట్రైనింగ్ మదర్స్ మీటింగ్ పెట్టి హౌస్ విజిట్స్ చేసి మేము ఈ మెసేజ్ అంతా తల్లులందరికీ అందజేస్తామండి. మళ్ళీ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి కూడా ఈసీసీఈ కార్యక్రమాల్లోనే చేసి ప్రతి నెల ఐదో తారీఖున ఈసీసీఈ కార్యక్రమాలు చేస్తామండి. అప్పుడు కూడా తల్లుల్ని పిలిచి వాళ్ళందరికీ కూడా చెప్తామండి. ఈ రోజు అంశంలోనేమో వికల దివ్యాంగ పిల్లలు అంటే అనకూడదని, ప్రత్యేక అవసరాలు గల పిల్లలని వాళ్ళని పిలవాలని, అందులో ఇరవై ఒక్క రకాలు ఉంటాయని, అందులోని ఒక్కొక్క వైకల్యం గురించి వాళ్ళ మాకు పిఎస్ ఉమెన్స్ ఉమెన్స్ కాలేజ్ నుంచి మేడం గారు వచ్చి, అనిత మేడం గారు వచ్చి మాకు చాలా బాగా వివరించారండి. అది చిన్నపిల్లలకి ఫస్ట్ పెట్టే ఆహారం ఏడో నెల నుంచి ఆరు నెలలు నిండిన దగ్గర నుంచి ఇచ్చే ఆహారం ఎలాంటి ఆహారం పెట్టాలి, సూక్ష్మ పోషకాలు ఎందులో ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎందువల్లంటే జీరో నుంచి మూడు సంవత్సరాల్లో పిల్లల్లోనే సరైన ఆహారం లేక అక్కడే కొంచెం పిల్లలు బాగా వెనకబడిపోతున్నారు, బరువు ఎత్తు సరిగ్గా ఉండట్లేదని, అలాంటి పిల్లల్ని బాగా పో చేయడానికి తల్లులకు బాగా ప్రోత్సహించమని మాకు చాలా బాగా చెప్పారండి మేడమ్స్ అందరూ వచ్చి. మేము చాలా బాగా నేర్చుకున్నాం.
ఓకే అమ్మా, thank you.
గల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నార్మల్కి తీసుకురావాలి. అంటే మనకి స్టంటింగ్ ఎక్కువ ఉంది కదా, ఆ స్టంటింగ్ మీద అలాగే మళ్ళీ ఒకసారి కనెక్ట్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాలుగో దాంట్లో అమ్మా నువ్వు సరిగ్గా కూర్చో. ఈ మూడు రోజులు మీరు నేర్చుకున్నవి లక్ష్యాలు ఎన్ని చెప్పాను మొత్తం నేను? నాలుగు. పోషన్ టూ పాయింట్ జీరో, తర్వాత స్టంటింగ్ పిల్లల్ని మనం నార్మల్ తీసుకురావడం గురించి ఏం చెప్పాము? ఎక్కువ అన్ని నేర్చుకున్నారు. కానీ అందులో మనకి ఇక్కడ మెయిన్ ఎవరు అనితా మేడం వచ్చారు కదా, సూక్ష్మ పోషకాల గురించి చెప్పారా, స్థూల పోషకాల గురించి చెప్పారా? మనకి లోపం ఎక్కువ ఉంది మన భారతీయులు ఎలా ఉండాలి అక్కడ. అందుకనే six to eight months six months వరకు కేవలం తల్లిపాలు, ఎలాంటి ఆహారం ఇంట్రడ్యూస్ చేయాలి అందులో డిజైన్ చేసి మనకి చూపించారు. కాబట్టి సూక్ష్మ పోషక ట్రైనింగ్ లో నేర్చుకున్నారు. దీని మీద మీకు ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి జాగ్రత్తగా. గృహ సందర్శనలు ఎలా
గృహ సందర్శన చేసే ముందు పిల్లల వయసును గుర్తించుకో ప్రకారం నిర్వహించవలసిన కార్యకలాపాలు గుర్తించడానికి స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్ చూడండి. ఇక్కడ ఉంది కదా స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్. ఈ స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్ ఇదనమాట. ఇక్కడ ఇచ్చారు కదా steps to use the calendar. Stimulation stimula stimulation క్యాలెండర్లు ఉపయోగించి వాళ్ళకి ఆ పేజీ తెలిసి ఆ పేజీలో ఉన్న విషయాలు మాత్రమే వాళ్ళకి చెప్పాలి. తర్వాత లెర్నింగ్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏదైనా ఉంటే సిద్ధం చేసుకోవాలి. తర్వాత గృహ సందర్శన సమయంలో నొక్కి చెప్పడానికి ఏమైనా ఒకటి రెండు well being questions questions well బీయింగ్గా ఉండేవి, మంచిగా ఉండేవి, వాళ్ళకి మనకి కూడా మంచిగా ఉండే క్వశ్చన్స్ వేయాలి.
గృహ సందర్శన కోసం సిద్ధమయ్యే నమూనాలు, మార్గాలు. ఆరంభ అభ్యాస అభ్యసనానికి అవకాశాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుని దశ టూలో దశ టూలో పిల్లల వయసు ప్రకారం చూడండి. Step three, teaching learning material ఏవైనా ఒకటి లేదా రెండు సంరక్షణ ప్రవర్తనలను గుర్తించండి.
నమస్కారం అండి. నా పేరు A Jyothi, C D P O, Kakinada urban project. మా ప్రాజెక్టు పరిధిలో ఉన్న వన్ సెవెంటీ టూ సెంటర్స్లో వేకెంట్ తీసేగా వన్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారండి. వన్ సెవెంటీ మెంబర్స్ని రెండు బ్యాచ్ల కింద మేము ఈ పోషన్ బి పడాయి బి అనే ట్రైనింగ్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ ముత్తానగర్లో ఉన్న స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ కింద ఎయిటీ ఫైవ్ మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పోషన్ బి పడాయి బి ట్రైనింగ్ మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ అండి. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మెయిన్ నవచేతన, ఆదర్శ శీల అని రెండు టాపిక్స్ మీద మన అంగన్వాడీ వర్కర్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. నవచేతనలో జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి ఏ విధంగా స్టిమ్యులేట్ చేసి వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అభివృద్ధి చెందేలాగా ఏ విధంగా చేయాలనేది అంగన్వాడీ కార్యకర్తలకు మేము ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందండి. అలాగే ఆదర్శశీలలో త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఈ ఈసీసీఈ మీద కూడా వాళ్ళ యొక్క నైపుణ్యాలు అభివృద్ధి చెందేలాగా ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఈ మూడు రోజుల ట్రైనింగ్ అనంతరం మిగిలిన వాళ్ళకు కూడా ఇంకొక మూడు రోజులు ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందండి. దీనిలో భాగంగా ముఖ్యంగా ఈ స్టంటింగు, అలాగే అండర్ వెయిట్, వేస్టింగు, సుసామ్య మేనేజ్మెంట్లో వీళ్ళకి తర్ఫీదు ఇచ్చి జాగ్రత్తగా మొత్తం ఏవైతే మనకి మైక్రోన్యూట్రి